హాయ్ అండి, వర్షాలు స్టార్ట్ అయిపోయాయి కదా. మన టెర్రస్ గార్డెన్లో కొత్త మొక్కలు, విత్తనాలు నాటాలి. సో దానికోసం ముందుగా ఈరోజు కోకోపీట్ రెడీ చేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది cocopeat block 5 kgs వస్తుంది. ఇది తెచ్చి చాలా రోజులైంది. ముందుగా ఒక టబ్బులో ఇలా కోకోపీట్ని విడదీయాలి. ఇది కంప్రెస్ చేసి ఉంటుంది. ఇలా విడదీస్తూ నీళ్లు పోసుకుంటూ ఉండాలి. అలా కోకోపీట్ అంతా తడిచేలా వాటర్ పోసుకోవాలి. సాధారణంగా కోకోపీట్ తేమను పట్టి ఉంచుతుంది. మన గార్డెన్లో కోకోపీట్ ఎందుకంత ముఖ్యమో తెలుసా? కొబ్బరి మొక్కతో తయారయ్యే ఈ సహజ పదార్థం మట్టిలో కలపడం వల్ల మట్టిలో తేమ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది విత్తనాలు త్వరగా మొలకెత్తడానికి ఉపయోగపడుతుంది. కిచెన్ గార్డెన్లో కూరగాయలు, పూల మొక్కలకు వేర్లు బలంగా పెరుగుతాయి. టెర్రస్ గార్డెన్లో కుండీలలో, గ్రో బ్యాగ్స్లో కోకోపీట్ మట్టిలో కలపడం వల్ల బరువు కూడా తక్కువ అవుతుంది. కోకోపీట్ 8 నుండి 10 రెట్ల నీటిని పట్టి ఉంచడం వల్ల ఎక్కువ నీరు పోయాల్సిన అవసరం ఉండదు. ఇది 100% న్యాచురల్, ఎలాంటి కెమికల్స్ ఉండవు కాబట్టి కూరగాయలు, పండ్లు ఆర్గానిక్గా పెంచుకోవచ్చు. ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.